నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ముఖ్యంగా కవితకు సంబంధించి లిక్కర్ కేసులో కవితను అరెస్ట్ చేశారు. సో కవితని ఇంత తొందరగా అరెస్ట్ చేస్తారు అని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కవిత ఒక పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. అరెస్ట్ అయిన తర్వాత కవిత ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఈరోజు త్రిసభ్య కమిటీ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని త్రిసభ్య కమిటీ కవిత వేసినటువంటి పిటిషన్కి ఎల్లుండికి వాయిదా వేశారు. సో కవితకు సంబంధించి అనేక కవిత వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. తనను ఇక్కడికి తీసుకొచ్చే పర్మిషన్ కూడా లేదు, దానికి సంబంధించినటువంటి ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్ లేకుండానే తనను అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకొచ్చినట్టుగా తెలిపింది. కొంతమంది నాయకులు తనను బహిరంగంగానే అరెస్ట్ చేయిస్తామని గంటా పదంగా కూడా చెప్పారు. వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వెనకాల ఉన్నారు, తన అరెస్టు అక్రమం అని చెప్పేసి కవిత కూడా మాట్లాడింది. మొత్తానికి కవితకి నాలుగో రోజు విచారణ చేయడం జరిగింది. ఆల్రెడీ కవిత వెళ్ళడం వల్ల ఇటు బీఆర్ఎస్కి లాభమా అటు బీజేపీకి లాభమా అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకే లాభము అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నేషనల్ లెవెల్లో అధికారంలో ఉంది, ఇటు బీఆర్ఎస్ స్టేట్ లెవెల్లో ఓడిపోయింది. సో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని పదే పదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది కూడా. దానికి ఉదాహరించి చాలామంది భారతీయ జనతా పార్టీ నాయకులు కాంగ్రెస్లో జాయిన్ అయ్యి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, మేము బీజేపీ వేదికపై నుండి బీఆర్ఎస్తో కొట్లాడలేకపోతున్నాము, ఆ వేదిక మాకు సరిపోతలేదు, అందుకే మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాము, ఖచ్చితంగా మా పో మా పోరాటం అంతా కూడా బీజేపీ బీఆర్ఎస్ పైన రెండు రెండే అని చెప్పి మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి అనేక సార్లు బీఆర్ఎస్ బీజేపీ రెండో టీం అని కూడా అనేక సార్లు చెప్పారు. ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ఖండించలేదు, బీఆర్ఎస్ కూడా ఖండించలేదు. కానీ అది మాత్రం నిజంగానే ఉంది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేది ప్రజల్లో కూడా ఉంది. ఇక్కడ కవితను అరెస్ట్ చేయడం వల్ల బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదనే ఒక ఒక ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు, లేకపోతే ఒక న్యూస్ పబ్లిక్లోకి వదిలింది బీజేపీ. ఇన్ని రోజులు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనుకున్నటువంటి ప్రజలకు బీజేపీ కవితను అరెస్ట్ చేసి ఒక మెసేజ్ని పబ్లిక్లోకి పంపింది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదు, బీజేపీ బీజేపీయే అని. దీనికి అనుగుణంగా గతంలో బీజేపీ నాలుగు సీట్లను కైవసం చేసుకుంది. ఈసారి ఎనిమిది నుంచి పది సీట్లు బీజేపీ టార్గెట్ పెట్టుకుంది. ఈ విధంగానే కవితను అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్లో అప్పటికి ఇద్దరు సిట్టింగ్లు, కవిత అరెస్టుకు ముందుకే బీఆర్ఎస్ ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు కారు దిగి కమలం గూటికి చేరారు. ఒకరు జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్, మరొకరు నాగర్ కర్నూలు ఎంపీ రాములు. సో వీళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత బీఆర్ఎస్ ఖచ్చితంగా బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోతుంది. అధికారం పోవడంతో ఆ పార్టీ మాజీలు తాజాలు కూడా పక్క పార్టీ వైపు చూస్తున్నారు. సో ఒక్కసారి వీక్ అయినటువంటి బీఆర్ఎస్కి కవితను అరెస్ట్ చేయడం పెద్ద దెబ్బనే. మరోవైపు రాష్ట్రంలో ఎన్ని దాడులు, బీఆర్ఎస్ నాయకులపై ఎన్ని దాడులు జరిగినప్పటికీ ఎక్కడ హరీష్ రావు, kcr, ktr స్పందించట్లేదు. ఎందుకంటే సొంత చెల్లె kcr సొంత కూతుర్ని అక్కడ అరెస్ట్ చేశారు, అక్కడే ఆయన మాట్లాడట్లేదు, ఇంకా వేరే నాయకులపై ఏం మాట్లాడతారు? ఈ విధంగా కవిత అరెస్టు కూడా బీఆర్ఎస్ పైన ప్రభావం చూపించిందంటే ఖచ్చితంగా చూపించింది. కవిత అరెస్ట్ అయిన తర్వాత అటు చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి పార్టీ మారారు. అలాగే దానం నాగేందర్ మొట్టమొదటి ఎమ్మెల్యే ఆయన కూడా పార్టీ మారిపోయారు. సో ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్కు గడ్డుకాలమే కవిత అరెస్టు. బీఆర్ఎస్ని ఖచ్చితంగా బీఆర్ఎస్ ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎఫెక్ట్ అయింది కవిత అరెస్టుతో. చూడాలి ఈ లోక్సభ ఎన్నికల్లో ఒక షెడ్యూల్ ప్రకారం ఒక ఏదైతే సర్వే కూడా చెప్తుంది, అటు బీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ బీజేపీ డి అంటే డి అనే విధంగా ఉన్నాయి. బీఆర్ఎస్కి ఖచ్చితంగా ఒకటి లేదా రెండు సీట్లు మాత్రమే వస్తాయి అంటున్నారు. కానీ ఈ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏందనేది వేచి చూడాలి మరి.